హాయ్ హలో అండి, ఈరోజైతే మనము లడ్డు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ఇది శనగపిండితో చేసుకుంటారు కదా, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. చాలా సింపుల్గా మీరు ఇంట్లో ఎలా రెడీ చేసుకోవాలో చూసేద్దాం పదండి. లడ్డూలు అయితే చాలా బాగా టేస్ట్ చాలా బాగా కుదిరిందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ముందుగా అయితే మనము శనగపిండిని అయితే జల్లించుకోవాలండి. ఖచ్చితంగా జల్లించుకోవాలి, లేదంటే ముద్దలు ముద్దలుగా అయిపోతుంది. అట్లా జల్లించుకున్న పిండిని ఒక రెండు కప్పులు అయితే తీసుకొని దాంట్లో కొంచెం బేకింగ్ సోడాని అయితే యాడ్ చేసుకుందామండి. బేకింగ్ సోడా వేసుకోవడం వల్ల మంచిగా శనగపిండిలో అయితే మనమైతే వాటర్ని యాడ్ చేసుకుందామండి. కొంచెం కొంచెంగా వేస్తూ కలపాలి. ఉండలు లేకుండా కలుపుకోవడం వల్ల మనకు బూందీ అనేది చాలా చక్కగా వస్తుంది. ఇలా బూందీలాగా వేసేసుకోవచ్చు, డైరెక్ట్గా వేసుకొని అయినా సరే మనము ఈ లడ్డూని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. నేనైతే కొంచెం బూందీలాగా ట్రై చేస్తున్నాను. ఈ వీడియోలో చూపెట్టిన విధంగానైతే పిండినైతే ఇలా మంచిగా కలిపేసుకోవాలండి. ఇంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళైతే ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. అందులో కొంచెం కలర్ అయితే యాడ్ చేసుకుందామండి. అది ఆప్షనల్ అండి. మీరు కొంచెం కలర్ వేస్తే కనుక లడ్డు కలరు మంచిగా కనిపించి అట్రాక్టివ్గా ఉంటుంది. మిగతా పిండిని కూడా అందులో యాడ్ చేసేసుకొని మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. లడ్డుకు అయితే మనము ప్రిపేర్ చేసుకో బూందీ ప్రిపేర్ చేసుకోవడానికి పిండి అయితే రెడీ అయిపోయిందండి. స్టవ్ మీద మనము ఆయిల్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకోవాలండి. మరీ ఎక్కువ కాకూడదు, అలా అని ఆయిల్ కాకుండా ఉండొద్దండి. ఎక్కువ కాగితే మాడిపోతుంది, తక్కువ కాగిందనుకోండి ముద్దలాగా అయిపోతుంది. అందుకని మీడియం ఫ్లేమ్లో వేసేసుకొని మనము ఒక రంధ్రములు ఉన్న గిన్నెను తీసుకొని అందులో వేసేసి, రంధ్రం ఉన్న గిన్నెను తీసుకున్నట్లయితే దాంట్లో నుంచి మంచిగా బూందీ అయితే ఆయిల్లోకి జారిపోతుందండి. చూసారా ఎలా పడుతుందో. దాన్ని బాగా వేగనివ్వకూడదండి. లైట్గా వేగిన తర్వాత మనము బూందీని అయితే తీసి పక్కన పెట్టేసుకోవాలి. అలా ఒకదాని తర్వాత ఒకటి మనము బూందీని అయితే రెడీ చేసుకోవాలండి. మొదటగా వేసుకున్న బూందీ కాస్త మాడినట్టు అవుతుంది. మనం వెంట వెంటనే తీసుకోవడానికైతే ట్రై చేసుకోవాలండి. చక్కగా బూందీ అయితే మనము పిండి అంతను బూందీ రెడీ చేసేసుకొని పక్కనైతే పెట్టేసుకుందామండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ లైక్ వేయడం మాత్రం మర్చిపోకండి. సింపుల్గా ఇంట్లోనే చాలా తక్కువ టైంలోనే అయిపోతుందండి. మీరు కూడా ట్రై చేయండి. మనం లడ్డు ప్రిపేర్ చేసుకోవడానికి బూందీ అయితే రెడీ అయిపోతుందండి.
మనకు లడ్డూలల్లో ఎన్ని లడ్డూలున్నా బూందీ లడ్డు మీదకి ఏ లడ్డు రాదండి. చాలా అంటే చాలా బాగుంటుంది. మన దేవుళ్ళైనా వెంకటేశ్వర స్వామికి కూడా లడ్డు అంటే చాలా ఇష్టం కదా. అందుకే ప్రసాదం కోసం మనము తిరుపతిలో క్యూ కట్టి మరీ లడ్డును తీసుకొచ్చుకుంటాం కదా. సేమ్ అలాంటి లడ్డు టేస్ట్ వస్తుందండి. చాలా అంటే చాలా బాగుంది. చూసారా బూందీ ఎలా రెడీ అయిపోయిందో. దీన్ని మనము మెత్తగా చేసేసుకోవాలండి. మిక్సీలో పట్టుకున్నా పర్వాలేదు, కానీ మనకు అంత పెద్ద ప్రాసెస్ వద్దండి, సింపుల్గా కావాలి కాబట్టి ఎలా సింపుల్గా చేసుకోవాలో నేను మీకు చెప్తాను. దాన్ని అలా పక్కన పెట్టేసుకొని కాస్త నెయ్యినైతే వేడి చేసుకోవాలండి. వేడి చేసుకొని కొన్ని డ్రై ఫ్రూట్స్ ఉంటాయి కదా, కిస్మిస్, బాదాము, జీడిపప్పు, వాటిని కాస్త దోరగా వేయించుకొని పక్కన పెట్టేసుకోండి. అదే నెయ్యిలో మనము రెండు కప్పులు పిండి తీసుకున్నాం కాబట్టి రెండు కప్పులు షుగర్ అయితే తీసుకుందామండి. మనకు టేస్ట్ అయితే చాలా పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఒక కప్పు వాటర్ కూడా పోసేసుకొని మనము తీగ పాకం వచ్చేంత వరకు దాన్ని అయితే షుగర్ని అయితే కాసేపు కలుపుతూ ఉండాలండి. అది మొత్తం తీగ పాకం వచ్చేంత వరకు దాన్ని మరిగించుకోవాలి. అందులో మనకు టేస్ట్కు సరిపడా యాలకులు అయితే చిన్నగా చుంచేసుకొని అందులో వేసేసుకుంటే ఆ ఫ్లేవర్ కూడా లడ్డూకి పట్టేసి చాలా టేస్టీగా అనిపిస్తుంది. చూసారా ఎలా మరుగుతుందో. ఇలా పొంగు వస్తూ మరుగుతూ ఉంటుందండి. మనము రెండు చేతుల మధ్యలో దాన్ని ఇలా అంటే మనకు తీగ పాకం అయితే రావాలి. మీకు లడ్డు వేరే కలర్లో రావాలి అని అనుకుంటే మీరు కొంచెం పాకం అయితే సపరేట్ చేసుకొని అందులో కలర్ యాడ్ చేసుకొని మీరు వేసుకోవచ్చండి. నేనైతే అలా ఏం వేయట్లేదు, డైరెక్ట్గా లడ్డు చేస్తున్నాను అంతే. చూసారా పాకం ఎలా వస్తుందో. ఇలా మనము వేలుతో ఇలా అంటే తీగలాగా ఇలా అతుక్కుపోవాలండి. అలా అయితే మనకు పర్ఫెక్ట్గా వచ్చినట్టు. రెడీ అయిన బూందీలో మనమైతే రెడీ చేసుకున్న డ్రై ఫ్రూట్స్ ఉంటాయి కదా, అవి కూడా అందులోనే వేసేసుకోవాలి. పాకము, బూందీ, డ్రై ఫ్రూట్స్ అన్నీ రెడీగా ఉన్నాయి. మనము సింపుల్గా కలిపేసుకొని మనము లడ్డు అయితే రెడీ చేసుకుందాము. డ్రై ఫ్రూట్స్ వేసుకున్న తర్వాత రెడీగా చేసుకున్న పాకంనైతే మనము బూందీలో కలిపేసుకుందామండి.
బూందీ అలా లావుగా ఉంది కదా, దాన్ని మనము మెత్తగా ఎలా రెడీ చేసుకోవాలి, సింపుల్ ట్రిక్ అండి. పాకంనైతే మనము బూందీలో కలిపేసుకున్న తర్వాత ఒక రెండు నిమిషాల పాటు మనము మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని దాని మీద పెట్టేసి మెత్తగా గరిటెతో అదుముతూ కలిపేసుకోవాలండి. ఒక టూ మినిట్స్ అలా కలిపేసుకున్నాం అనుకోండి, బూందీ అయితే మనము మిక్సీ పట్టకుండానే మెత్తగా అయిపోతుంది. లడ్డు కూడా చాలా అంటే చాలా మెత్తగా రెడీ అవుతుంది. ఈ చిన్న ట్రిక్ ట్రై చేసి చూడండి. మనము ఎంత మెత్తగా లడ్డు కావాలనుకుంటే అంత మెత్తగా అయిపోతుంది. ఫస్ట్ నేను ఇది కలిపిన తర్వాత బూందీతో లడ్డు చేస్తే ఎలా ఉంటుందనేసి ఒకసారి ట్రై చేశానండి. కొంచెం లడ్డు చుట్టుతా ఉంటే రౌండ్గా కాకుండా అలా ఊడిపోతూ ఉందండి. ఇక ఇలా అయితే లాభం లేదనేసి దాన్ని తీసుకెళ్ళి పొయ్యి మీద పెట్టాను. ఒక టూ మినిట్స్ అలా కలిపేశాను. చాలా మెత్తగా అంటే మెత్తగా అయిపోయిందండి. మీరు కూడా ఇలా ట్రై చేయండి. నేను ఇప్పుడు ట్రై చేశాను కాబట్టి ఈ ట్రిక్ మీకు చెప్తున్నాను. మనకు మిక్సీతో పని లేదు, ఎక్కువ టైం కూడా తీసుకోదు, తొందరగా అయిపోతుంది. చూసారా, అట్లా ఉన్నప్పుడు లడ్డు ఎలా వచ్చిందో, అందుకోసమనే దాన్ని తీసుకెళ్ళి నేను అలా ట్రై చేశాను. లడ్డూలు అయితే చూస్తేనే నోరూరిపోతుంది కదండి. చాలా అంటే చాలా బాగున్నాయి లడ్డూలు. మీరు కూడా ఇంట్లో ఖచ్చితంగా ట్రై చేయండి. ఇలా నేను చూపెట్టిన విధంగా గరిటెతో అలా అదిమి అదిమారనుకోండి, బూందీ మొత్తం అయితే మెత్తగా అయిపోతుంది. అలా మెత్తగా అయిన తర్వాత మనము ఒక్కొక్క లడ్డూనైతే చుట్టేసుకుందామండి. ఇప్పుడు చూసారా, ఇందాక చేసిన లడ్డూకి ఈ లడ్డూకి ఎంత డిఫరెన్స్ ఉందో. అంతే అండి, సింపుల్గా మనము మెత్తగా లడ్డూనైతే రెడీ చేసుకున్నాము. చాలా అంటే చాలా టేస్టీగా, చాలా రౌండ్గా ఎంత నీట్గా వచ్చాయో చూడండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎక్కువ టైం అయితే తీసుకోదండి, చాలా సింపుల్గా అయిపోతుంది. చాలా అంటే చాలా బాగున్నాయి టేస్ట్ మాత్రం. లడ్డూలు చుట్టుకోవడానికి మనము వేడిగా ఉన్నప్పుడే కష్టపడాల్సిన అవసరం కూడా లేదండి. చల్లారిన తర్వాత కూడా లడ్డు చుట్టుకుంటే చాలా ఈజీగానే వస్తుంది. లడ్డూలు ఎంత స్మూత్గా ఎలా ఉన్నాయో చూడండి. తిరుపతి లడ్డూల కంటే చాలా మెత్తగా అనిపిస్తున్నాయి కదా. మీరు మాత్రం ట్రై చేసి కంపల్సరీ కామెంట్ అయితే చేయండి. హోమ్ మేడ్ లడ్డూలు.
చాలా సింపుల్గా అయితే రెడీ అయిపోయాయి. కొంతమందికి పాకం కుదరక లడ్డూలు రావట్లేదని చాలామంది కంప్లైంట్ చేశారండి నాకు మా ఇంటి దగ్గర. ఎందుకంటే చాలామందికి నేనే పాకం పట్టించేదాన్ని. అందుకోసమనే ఇలా సింపుల్గా ట్రై చేసుకోండి. పాకం రాని వాళ్ళకు కూడా నేను చెప్పిన ప్రాసెస్లో పొయ్యి మీద పెట్టేసుకొని బూందీని అయితే అలా కలిపేశారనుకోండి, మీరు పాకం పట్టాల్సిన అవసరం కూడా ఉండదు. చాలా సింపుల్గా అంటే సింపుల్గా రెడీ అయిపోతుంది. లడ్డు చేయడం పెద్ద రిస్క్ ఏం కాదండి, చాలా ఈజీ. మనం షాప్లో వందలు వందలు పెట్టి కొనుక్కునే బదులు సింపుల్గా ఇంట్లోనే రెడీ చేసుకున్నాం అనుకోండి, ఒక పావు గంటలో మనకైతే లడ్డూలు అయితే రెడీ అయిపోతుంది.